నిజానికి ఆ పిల్లల విషయంలో చిల్డ్రన్స్ డే అనే రోజున ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, దాని చరిత్రాత్మక మనం తెలుసుకుంటే కనుక ఖచ్చితంగా చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళకి ఇది ఖచ్చితంగా ముఖ్య గమనిక, వినండి. ఇదంతా రావడానికి ఒక ఆయన ఉన్నాడు. ఏదైనా ఒక వస్తువు రావాలన్నా, ఏదైనా కార్యం జరగాలన్నా ఆ కార్యం వెనక ఒక వ్యక్తి ఉంటాడు. అంతకంటే ముందు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే దేవుడు. కానీ దేవుడి తర్వాత వచ్చిన వాళ్ళు ఒక ఆయన ఉన్నాడు. ఇదంతా తీసుకురావడానికి, సమాజానికి, సొసైటీకి ఇలా జరుపుకోవడానికి ఒక ఆయన ఉన్నాడు, ఆయనే నెహ్రూ. ఆయన పేరేమిటి? చాచా నెహ్రూ. ఓకేనా? నెహ్రూ అంటే మనకు అందరికీ తెలుసు ఎవరు ఆయన, జవహర్లాల్ నెహ్రూ. ఈయన చిల్డ్రన్స్ డే అనే రోజు మనకు పెట్టాడు, నవంబర్ 14. ఎందుకు ఆయన పెట్టాడు? ఆయన చరిత్ర మనం చూస్తే 1955లో ఆయన చరిత్ర జన్మించిన రోజు. ఒకవేళ మనం ఆలోచించండి, ఆయన ఎందుకు జన్మదినంగా ఆయన పిల్లలు డేస్ పెట్టాడు, చిల్డ్రన్స్ డే ఎందుకు పెట్టాడు అనేది మనం ఖచ్చితంగా ఆలోచిస్తే, ఆయన జీవితంలో మొట్టమొదటిగా స్వతంత్రం, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ప్రధాన మంత్రిగా అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనే జవహర్లాల్ నెహ్రూ. ఈయన భారతదేశంలో మొట్టమొదటిగా ప్రధాని అయిన తర్వాత ఆయన తెలుసుకున్న నిర్ణయము, నిర్ణయించుకున్న ఒక నిర్ణయం ఏమిటంటే, ఆయన ఒక పిల్లల డేస్గా పెట్టాలి అనికేసి అనుకున్నాడు. జన్మదినంగా నేను జన్మించిన రోజుగా పిల్లల్ని సంతోషపరిచే విధంగా ఉండాలని ఆయన గుర్తించాడు అనమాట. ఆయన పిల్లల విషయంలో ఎందుకు గుర్తించాడంటే, ఆయన జీవిత కాలంలో బ్రతికినంత కాలంలో కొంతకాలం ఆయన ఎక్కువ కాలం సమాజంలో, సొసైటీలో బ్రతకలేదు, కానీ ఎక్కువ కాలం జైల్లోనే బ్రతికాడు. తన కూతురు ఇందిరాగాంధీ చిన్నతనంలోనే ఆ ఇందిరాగాంధీకి దూరం అయిపోయి జైల్లో బ్రతుకుతున్నప్పటికీ ఆయన ముఖ్యంగా పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లలతో చాలా కాలం, ఎక్కువ కాలం బ్రతకలేకపోయాడు. కాబట్టి పిల్లలన్నా గులాబీ మొక్కలన్నా చాలా ఇష్టం. అలాంటప్పుడు మరి జైల్లో ఆ సమయాన్ని కేటాయించేసరికి పిల్లలంటే ఇష్టం అనికేసి ఆయన అనుకున్న విషయం ఏమిటంటే, తాను జన్మించిన రోజే పిల్లలు చిల్డ్రన్స్ డేగా పెట్టాడండి. నిజానికి ఆయన గురించి మాట్లాడాలంటే ఈ రోజుల్లో స్వేచ్ఛగా బ్రతకాలన్నా, స్వేచ్ఛగా ఆయన గురించి చెప్పాలంటే మన ఆట పోటీల విషయంలో కావచ్చు, మరి విద్య, సొసైటీ, స్కూళ్ళు, కాలేజీలో ఇలా రావడానికి కారణం ఏమిటంటే ఆయన నెహ్రూ గారు పెట్టిన ఒక భిక్షగా మనం అనుకోవాలి, ఆయన ఏర్పరిచిన ఒక కృషి అనుకోవాలి. అర్థమవుతుందండి? ఆయన పెట్టడం వల్లే ఇంతవరకు మీ పిల్లలు ఎలా ఉంటున్నారో భవిష్యత్తు కాలంలో భారతదేశానికి ఒక భవిష్యత్తుగా బలంగా ఉండాలని ఈ పిల్లల విషయంలోనే చాలా సంతోషపడ్డాడండి. అందుకోసమే చిల్డ్రన్స్ డే అని పెట్టాడు. కాబట్టి ఈ విషయంలోన మరి నెహ్రూ ఈయనకంటే ముందు దేవుడు ఒక విషయం చెప్పాడండి. ఈయన నెహ్రూ గారు చెప్పిన విషయాలు ఏంటంటే విద్య కానుకగా, అంటే విద్యాలయాలు, ఎందుకంటే భారతదేశానికి భవిష్యత్తులో ఎవరైనా ఉన్నారంటే పిల్లల ఎడ్యుకేషన్ చిల్డ్రన్స్గా పెట్టాడు, మంచిది. కానీ ఈ రోజుల్లో జరుగుతున్న కొన్ని విషయాలు, మరి దుర్మార్గపు కార్యాలు పిల్లల విషయంలో మనం ఆలోచించాలి. ప్రభు అన్నాడు, ఏమన్నాడంటే బాలుడు నడవలసిన త్రోవ అనుకు నేర్పు అనికేసి అని దేవుడు చెప్పాడు. ఎందుకంటే వాడు పెద్దవాడు అయిన తర్వాత దారి తప్పిపోకున్నట్లు ఉంటాడని బైబిల్ చెప్తున్న స్టేట్మెంట్. కానీ ఈ రోజుల్లో పిల్లల్ని ఏ విధంగా పెంచుతున్నారు? విద్యగా పోషిస్తున్నారు, తనకి చదువుగా పోషిస్తున్నారు, ఉద్యోగాలకి సహకరిస్తున్నారు, అన్ని విషయంలో సహకరిస్తున్నారు. కానీ తన బ్రతుకు విషయంలో ఎవరైనా సహకరిస్తున్నారా చెప్పండి? నెహ్రూ గారు చెప్పిన చిల్డ్రన్స్ డే రోజుల్లో ఈ రోజులు పిల్లలు ఉంటున్నారా అంటే కొంతవరకు ఆయన స్వేచ్ఛ ఇచ్చాడు స్కూల్ అని, ఇవన్నీ మంచిది. కానీ ఆయన చరిత్ర అని చెప్పాలంటే ఇలా పెట్టుకోవడానికి, చిల్డ్రన్స్ డే పెట్టుకోవడానికి కారణం ఏమంటే నెహ్రూ బాలుడు నడవలసిన త్రోవానికి నేర్పం, వాడు పెద్దవాడైనప్పుడు దారి తప్పిపోకున్నట్లు ఉంటాడని దేవుడు చెప్పాడు. ఆ మాట ప్రకారమే స్ఫూర్తి తీసుకొని నెహ్రూ గారు పిల్లల విషయంలో ఖచ్చితంగా దయ సంకల్పంతోనే ఒక నిర్ణయించుకొని మరి ఆ పిల్లలకి ఏ విధంగా విద్య కానీ కాలేజీలు కానీ ఉంటే బాగుంటుందని అన్నీ నిర్ణయించుకున్నాడు. కాబట్టి ఇవన్నీ ఏర్పాటు చేశాడు. కానీ ఒక బాలుడు ఎలా నడవాలో ఆ విషయం నేర్పించలేకపోయాడు. కాబట్టి నేర్పించాలంటే మనం సృష్టించిన దేవుడే నడిపిస్తాడు. కాబట్టి ఆ నడవడిక ఎలా ఉండాలంటే అన్ని విషయంలో బాగానే చూసుకుంటున్నారు కానీ పిల్లల్ని, కానీ బ్రతుకు విధానంలో పిల్లల్ని బాగా చూసుకోవట్లేదు. కాబట్టి క్రమశిక్షణలో మీరు పద్ధతిగా పెంచాలి. ప్రభు అంటున్నాడు, మీ పిల్లలకు కోపం రేపక ప్రభు శిక్షలను బోధలను శిక్షించుడని చెప్తున్నాడు. నిజానికి బైబిల్ చాలా విషయాలు చెప్పిందంటే ఒక కుమారుడికి వాడు ఏదైనా మాట వినకపోతే బెత్తం వాడని వాడు ఖచ్చితంగా ఎలా ఉంటాడో మనకందరికీ తెలుసు. కానీ జంతువు ఉంటుంది, కానీ ఆ జంతువు ఏదైనా మనం కర్ర తీసుకొని కొట్టకపోతే అది మాట వినదు. అలాగే అంటే నేను జంతువుతో పోల్చట్లేదు మనిషిని, గుర్తుపెట్టుకోండి. ఒక మనిషి మాట వినట్లేదంటే, తల్లిదండ్రుల మాట వినట్లేదంటే ఖచ్చితంగా గద్దించాలి, ఒక బెత్తం వాడాలి కొన్ని సందర్భాలు. అంతేగాని వాడు చచ్చిపోవాలని ఆ విధంగా శిక్షించకూడదని బైబిల్ చెప్పింది. కాబట్టి ఈ సొసైటీలో పిల్లలు ఎలా ఉంటున్నారు మనకు తెలుసు. మద్యపానం, ధూమపానం, చెప్పండి, ఆరోగ్యానికి హానికరమని మాట్లాడుతున్నారు. కానీ ఈ ప్రభుత్వాలు, ఈ అధికారాలు అన్నీ వాళ్ళే నోట్ చేసి బయటకు వదులుతున్నప్పటికీ ఎవరైనా ఇవి నిషేధించారా అండి? నిషేధించట్లేదని గుర్తుపెట్టుకోండి. ఆ రోజు నెహ్రూ గారు పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఏర్పరచుకున్న.